పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిధున్ రెడ్డి గారు ఆనాటి డిస్టిలరీస్ ద్వారా సంపాదించిన డబ్బంతా కూడా బిగ్ బాస్కి ఇస్తారు. ఎవరి బిగ్ బాస్? రహస్యమా? మీకు తెలీదా ఎవరి బిగ్ బాస్? నాకు తెలీదా? రాష్ట్రంలో అందరికీ తెలీదా? రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు? అయ్యా, రాష్ట్రంలో మద్యం కుంభకోణం ద్వారా కోట్లాది రూపాయలు, దాదాపు 3,000 కోట్ల రూపాయలు కొట్టేశారు. ఈ 3,000 కోట్ల రూపాయలు కూడా ఒక బిగ్ బాస్కి ఇచ్చారట తాడేపల్లిలో. ఎవరు ఆ బిగ్ బాస్ అంటే ఏమన్నా రహస్యం అది? ఎవరికి తెలియందా అది? Who is Bigg Boss at Tadepalli అని ఒక ప్రశ్న వేస్తే 7వ తరగతి చదివే కుర్రాడు కూడా చెబుతాడు, that gentleman is this, ఈయన అని చెబుతారు. ఆయన కాదని చెప్పగలవని ఈరోజు ప్రశ్న వేస్తున్నా. ఇంకా మీ పేరు చెప్పలేదు నేను. ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు అయ్యుంటారు అని నేను అనలేదు. ఇంకా నేను మిధున్ రెడ్డిని అడుగుతున్నా, మిధున్ రెడ్డి, మీరు సంపాదించిన ఈ డబ్బంతా అక్రమ మార్గాల ఈ డిస్టిలరీస్ నుంచి, ఈ మోడస్ ఆపరాండి, how they have transported this liquor from distillery to the shop, ఎలా జరిగిందనేది కథ మీకు తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆర్గనైజ్ చేశారు, అందుకే PhD చేసినాడు ఆయన. అవినీతి సొమ్ము, అవినీతి మార్గాల సొమ్ము కొట్టేయటం ఎట్లానే దానికి. నేను ఈ రోజున మిథున్ రెడ్డిని అడుగుతున్నా, my dear Mithun Reddy, honourable member of great parliament of India, మీరు ఈ మద్యం అవినీతి సరఫరా ద్వారా అక్రమ మార్గాలు సంపాదించిన డబ్బు బిగ్ బాస్కి ఇచ్చారని చెబుతూ ఉన్నారు. ఎవరో బిగ్ బాస్, ఎంత ఇచ్చారు చెప్పగలరా? లేకపోతే రామయ్య గారు నా సంగతి మీకు తెలియదేమో, నేను కానీ మా నాన్న కానీ ఒక్క రూపాయి కూడా అవినీతికి పాల్పడే వాళ్ళం కాదండి. కావాలంటే చిత్తూరు జిల్లాలో అడగండి, ఎవరన్నా చెబుతారు మేమంతా నీతిమంతులము, ఇనప కచ్చడాలు కట్టుకొని కూర్చుంటామండి మేము, ఒక్క రూపాయి కూడా అవినీతికి పాల్పడము అని చెబుతారా?